భారతదేశంలో రోడ్లు భద్రత మరియు సజావుగా పనిచేయడానికి కేంద్రం ట్రాఫిక్ నియమ నిబంధనలు కఠినతరం చేశారు. ప్రమాదాలను తగ్గించడంలో మరియు ప్రాణాలను రక్షించడంలో Traffic Rules భారీగా పెరిగాయి. రాంగ్ రూట్లో కనుక Bike Riding చేస్తే 1,200 రూపాయలు జరిమానా విధిస్తున్నారు. అలాగే Number Plate లేకపోయినా, హెల్మెట్ లేకపోయినా 500 రూపాయలు ట్రాఫిక్ పోలీస్ చాలాన్లు వేస్తున్నారు. Triple Riding చేసినా ఎవరూ చూడడం లేదు అనుకుంటే ఆటోమేటిక్గా 1,200 రూపాయలు చాలన్ కెమెరాలో ఫోటో తీసి మీ మొబైల్కే పంపుతారు. ఒకవేళ 15 సంవత్సరాలు దాటిన ఫిట్నెస్ కోసం ఆర్టీఓకు రాస్తున్నామన్నారు కరీంనగర్ ట్రాఫిక్ సిఐ కుమార్ స్వామి.
కరీంనగర్లో చాలా వైలేషన్ కేసెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఎలాంటి వైలేషన్ ఉన్నాయని చెప్పి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు అనుకుంటున్నారు, ఇక్కడ కరీంనగర్లో ANPR cameras ఉన్నాయి. ఆటోమేటిక్ Number Plate రికగ్నిషన్ సంబంధించిన, అంటే Triple Riding పోయినప్పుడు మమ్మల్ని ఎవరు చూస్తలేరు అనుకున్నారు. చాలా కేసులు Triple Riding పోయిన కేసులు మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. Triple Riding 1200 అమౌంట్ మనం ఇక్కడ పేమెంట్ ఆన్లైన్ లో కనుక జనరేట్ అవుతూ ఉన్నది. ఆ Number Plate లేకుండా కనుక మనకు ఖచ్చితంగా 200 రూపీస్, నో పార్కింగ్ సంబంధించిన విషయంలో 200 రూపీస్, Wrong Route లో కనుక మీరు వెహికల్ కనుక డ్రైవ్ చేసుకున్నట్లయితే కనుక 1000 రూపీస్ సంబంధించిన చలాన్లు ఇక్కడ జనరేట్ అవుతున్నాయి. యాప్ ద్వారానే మీకు ఇవి జనరేట్ అవుతూ వస్తూ ఉంటాయి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వెహికల్ దారులు, వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మా యొక్క ట్రాఫిక్ విభాగం సంబంధించిన ఒక రిక్వెస్ట్ ఏంటంటే కనుక కెమెరాలు లేవని చెప్పి మీరు నిద్ర వ్యవస్థలో ఉండి ముగ్గురు ముగ్గురు కనుక పోయినట్లయితే Wrong Route లో పోయినైతే కనుక కూడా 1000 రూపీస్ చలాన్ పడుతుంది. Wrong Route లో మేము మాన్యువల్ గా కొడుతున్నాము, ప్లస్ ANPR camera ద్వారా కూడా ఈ ట్రాఫిక్ చలాన్ అనేది జనరేట్ చేయడం జరుగుతుందని చెప్పి నేను అనుకుంటా.
అలాగే బైక్పై 5 కంటే ఎక్కువ చాలన్లు ఉంటే బండి సీజ్ చేసి స్టేషన్లో పెడుతున్నామన్నారు. ఈ చాలన్స్ మొత్తం కట్టాకే బైక్ తీసుకెళ్ళాలి. అలాగే ఇన్సూరెన్స్ లేకుంటే 1000 రూపాయలు, ఓవర్ స్పీడ్కు 1000 రూపాయలు, Dangerous Driving అయితే 1200, వితౌట్ పేపర్ బండి అయితే 2000 రూపాయలు. ఇలా కేంద్ర ప్రభుత్వం కొత్త ట్రాఫిక్ రూల్స్ను తీసుకొచ్చారు. ముఖ్యంగా యువత ర్యాష్ డ్రైవింగ్తో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు.
ట్రాఫిక్ వయలేషన్ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ కనుక మీరు పాటించినట్లయితే కనుక వీటన్నిటికి సంబంధించిన చలాన్లు కూడా మీరు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నాము. బండికి సంబంధించిన ఫిట్నెస్ సంబంధించినటువంటి లేనట్లయితే కనుక మనం ఆర్టీఏకి రాయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇన్సూరెన్స్ కనుక మీకు లేతే మనకి ఇక్కడ మేము ఫైన్ కొడుతున్నాము, 1000 రూపీస్ ఫైన్ ఉంది ఇన్సూరెన్స్ సంబంధించిన విషయంలో. కొందరైతే కనుక Number Plate లేకుండా యూత్ మనం చూసుకున్నట్లయితే Number Plate లేకుండా కనుక కొత్త కొత్త బండ్లను కొన్ని సంవత్సరాల తరబడి నడుపుతున్నారు. వాళ్ళకి కనుక వితౌట్ రిజిస్ట్రేషన్ అని దాని మీద మా దగ్గరనే 2000 రూపీస్ ఫైన్ పడుతున్నది ఖచ్చితంగా. ఇంకో ఏదైతే నెంబర్ ప్లేట్ ని కనుక టాంపరింగ్ చేసినట్లయితే కనుక 100 రూపీస్ సంబంధించిన Number Plate సంబంధించిన టాంపరింగ్ చేస్తే కూడా మనం ఫైన్ జనరేట్ చేయడం జరుగుతుందండి.
తాజాగా కర్నూలులో రాంగ్ రూట్లో వెళ్లిన యువకుడు 20 మంది చావుకు కారకుడయ్యాడని బస్పై యాక్సిడెంట్లో 20 మందిగా సజీవ దహనం విషయం మనందరికీ తెలిసింది. ఎక్కువగా యువత రాంగ్ రూట్లో రావడం, సరిగ్గా బైక్ కండిషన్ లేకపోవడం ప్రమాదాలకు కారణమవుతున్నాయని ట్రాఫిక్ సిఐ కుమారస్వామి తెలిపారు.
5 చలాన్ల కంటే కనుక ఎక్కువ ఉన్నట్లయితే 45 రోజుల టైం పీరియడ్ ఇచ్చింది. ఇది వరకు 90 రోజుల టైం పీరియడ్ ఉండేది. ఈ 45 రోజుల వరకు కనుక 5 చలాన్ల కంటే ఎక్కువ ఉన్నటువంటి వెహికల్ ఎవరైతే కనుక చలాన్లు కట్టుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేయండి అని చెప్పి, సీజ్ చేయడం ఒక్కటే కాదు, ఆ ఎవరైతే యూజర్ ఉన్నారో, వెహికల్ యూజర్ ఉన్నారో ఆ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ను రద్దు చేయొచ్చు అని చెప్పి, ఆర్టీఏకి రాసి రద్దు చేయొచ్చు అని చెప్పి కూడా రీసెంట్ గా మనకు అమెండ్మెంట్ సంబంధించిన సూచనలు government, central government central MB act ద్వారా తెలియజేయడం పరిచిందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వద్దు. అలా ఇవ్వడం వల్ల చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రమాదం జరిగితే తల్లిదండ్రులు కేసు నమోదు చేయడం జరుగుతుందని. పిల్లలకు బైక్స్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. బైక్ ఫిట్నెస్, అలాగే పొల్యూషన్, ఇన్సూరెన్స్, బైక్ పేపర్లు అన్నీ సరిగ్గా ఉన్నప్పుడే ఆ బండి రోడ్డు మీద తిరగాలి. అలాగే ఎవరైతే డ్రైవ్ చేస్తారో వారిని తప్పకుండా హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్ కూడా తప్పక తీసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
Wrong Route లో రావడం వలన, మీరు తొందరపాటుతో కట్ చేసుకున్న వలన మీరు కొన్ని యాక్సిడెంట్ చేసుకొని మీ విలువైనటువంటి ఏదైతే ప్రాణాల మీదకి చేసుకోవడం జరుగుతుంది. మనం రీసెంట్ గా చూసినాము పెద్ద యాక్సిడెంట్ ఇన్సిడెంట్ మన తెలంగాణలో నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక ట్రావెల్ బస్సు, అక్కడ ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో నైట్ డ్రంకెన్ చేసుకొని Wrong Route లో పోయి సెల్ఫ్ స్కిడ్ అవ్వడం వలన ఆ యొక్క వ్యక్తి ఆ వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఆ ట్రావెల్ బస్సు కూడా చూడకుండా నైట్ బ్లాక్ వెహికల్ కావడం వలన పెద్ద ప్రమాదం జరిగింది. దాని ద్వారా 19 మెంబర్స్ దానిలో సజీవ దహనం జరిగింది. అంటే because of ఒకటి ఏంది అంటే యూత్ డ్రంకెన్ కండిషన్ లో Wrong Route లో పోయి సెల్ఫ్ గా పడడం వలన ప్రాణాల మీద కోల్పోవడం జరిగింది. అతను ప్రాణం పోవడమే కాకుండా గనక తన ఒక తప్పిదం వల్ల గనక ఇతర ప్రాణాలు కూడా ముప్పు జరిగేటువంటి అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న యూత్ మన పోలీసులు ఉన్నారు ఇక్కడ చెకింగ్ చేస్తుందని చెప్పి భయపడకుండా Wrong Route లో రాకపోవడమే చాలా ఉత్తమం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు Traffic Rules కనుక పాటించినట్లయితే Wrong Route లో రాకపోవడము ఇలాంటి కొన్ని కనుక అవాయిడ్ చేసినట్లయితే కనుక మీరు ట్రాఫిక్ రూల్ ఒబే చేసినట్లయితే కనుక మీ ప్రాణాలను కనుక ఎట్టి పరిస్థితుల్లో కోల్పోయే అవకాశం ఉండదు. వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఏది రాకముందు కూడా వాళ్ళు కూడా ఏంటంటే వెహికల్ ని తీసుకొని వచ్చి కొన్ని ప్రమాదాలకు గురవుతూ మీ తల్లిదండ్రులకు తీరని శోకాన్ని కూడా మిగిల్చే అవకాశం ఉంటుంది. దయచేసి మీ నా తరఫున యువత యువకులకు తెలియజేసేటువంటి ముఖ్యమైన సందేశం ఏంటంటే, తల్లిదండ్రులు కూడా నా యొక్క ప్రకారం సందేశం ఏంటంటే కనుక ఈ ప్రాణాల మీదకి తెచ్చుకోవడానికి మీరు ఫస్ట్ లైసెన్స్ ఉందా లేదా అనేది మీ పిల్లల్ని చెక్ చేసుకుని వాళ్ళకి వెహికల్ ఇవ్వండి. రూల్స్ ఫాలో అవుతారా లేదా అని తెలుసుకున్న తర్వాత వెహికల్ ఇచ్చినట్టయితే కనుక మీకు తల్లిదండ్రులకు శోకంలో ముంచేటువంటి అవకాశం మీ పిల్లల ద్వారా ఉండదు అని చెప్పి నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ అని చెప్పి అనుకుంటున్నాను.